105వ కీర్తన 19వ వచనము. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచు ఉండెను. ఈ మాటలు యోసేపును గూర్చి వ్రాయబడి ఉన్నాయి. యోసేపు ఏ విధముగా చిన్నతనములోనే దేవుని యొక్క వాగ్దానములను దర్శనముల ద్వారా పొందినాడు. కానీ ఆ మాటలు అంత సులువుగా నెరవేర్చబడలేదు. అవి నెరవేర్చబడక మునుపు అనేక పరీక్షల గుండా, అనేకమైనటువంటి శోధనల గుండా ఆయన వెళ్ళవలసి వచ్చినది. అయితే అన్ని పరీక్షల గుండా, శోధనల గుండా వెలుచు ఉండినప్పటికీ తన నీతిని, తన నమ్మకత్వాన్ని, తన విశ్వాసమును ఏమాత్రము కోల్పోలేదు. ఆ విధముగా ప్రతి మేలులో, కీడులో, ఆశీర్వాదములో, పరీక్షలో, పోరాటముల్లో ఎన్నడూ కూడా దేవుని విడిచిపెట్టలేదు. శోధనలో సహితము ఇట్టి దుష్కార్యము చేసి పరలోకమందున్న దేవునికి ఎలాగూ నేను వ్యతిరేకముగా పాపము చేయుదును అని అన్నాడు. కాబట్టి దేవుడు అతన్ని హెచ్చించినాడు, తనని జ్ఞాపకం చేసుకున్నాడు, తానిచ్చిన వాగ్దానమును నిశ్చయముగా నెరవేర్చినాడు. దేవుని యొక్క వాగ్దానములు మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే పరీక్ష గుండా, పరిశోధన గుండా మనం వెళ్ళవలసినదే. దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు కృపచేత, కేవలము కృపచేత వాగ్దానములు ఇస్తాడు. ఆ వాగ్దానములు మన జీవితంలో నెరవేర్చబడు వరకు తాను వాళ్ళని పరిశోధిస్తూ, పరీక్షిస్తూ, నడిపిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్క వ్యతిరేకమైనటువంటి పోరాటములలోనూ సందర్భములలోనూ దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు, కానీ విడిచిపెట్టడు. అయితే శోధింపబడిన మీదట సువర్ణము వలె మనము కనబడినప్పుడు దేవుడు తగిన సమయములో తన వాగ్దానములను జ్ఞాపకం చేసుకొని నెరవేర్చేవాడై ఉన్నాడు. అప్పటి వరకు మనము సహిస్తూ, దేవుని మీద ఆధారపడుతూ, దేవుని హస్తానికి మన యొక్క జీవితమును అప్పగించుకొనుచు, ఎదుర్కొన్న ప్రతి పోరాటములో కూడా ఆయన విడువక, ఆయనకు వ్యతిరేకముగా తలంచక, జీవించక, ఇంకనూ విశ్వాసముతో ఎదురు చూచుటయే విశ్వాసి యొక్క జీవితం. 4వ వచనం చూస్తే, యెహోవాను వెతకుడి, ఆయన బలమును వెతకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి అని అన్నాడు. యోసేపు యెహోవాను వెతుకుట ఏ సమయంలోనూ మానలేదు. ప్రశాంతముగా ఉన్న దినములలో యెహోవాను వెతికినాడు. అన్నదమ్ములు విడిచిపెట్టిన దినములో యెహోవాను వెతికినాడు. అమ్మివేయబడి బానిస జీవితం జీవించవలసిన సమయంలో యెహోవాను వెతికినాడు. శోధింపబడిన సమయంలో యెహోవాను వెతికినాడు. చివరికి జైల్లో ఉండినప్పటికీ, నమ్మినటువంటి వారు మేలులు పొంది వెళ్ళిపోయి మర్చిపోయినప్పటికీ యెహోవాను వెతికినాడు.
ఆయన సన్నిధిని వెతికినాడు, ఆయన యందలి భయభక్తులు కలిగి జీవించినాడు. దేవుడు చెప్పిన సంగతి నెరవేర్చబడు వరకు కూడా దేవుడు పరిశోధించుచు ఉండగా ఆయన యెహోవాను వెతుకుతూనే జీవించినాడు. కనుక దేవుడు తాను చెప్పిన సంగతి వాగ్దానములను అక్షరాలా నెరవేర్చి అనేకులకు ఆశీర్వాదకరముగా చేసినాడు. యోసేపు యొక్క తలను పైకెత్తినాడు, హెచ్చించినాడు. అదే విధముగా వచ్చుచున్నటువంటి శోధనలో, సమస్యలలో దేవుని ప్రశ్నించక, వెనుదిరిగిపోక, విశ్వాసమును విడిచిపెట్టగా అన్ని సమయములలో యెహోవాను వెతుకువారు ధన్యులు. వారి జీవితంలో దేవుడు దూరముగా ఉన్నట్లు అనిపించినను దేవుడు అత్యంత దగ్గరగానే ఉంటాడు. తాను శోధింపబడిన మీదట సువర్ణముగా కనబడిన సమయములో వారి తలను పైకెత్తి తలగా చేసి ప్రతి మాటను నెరవేర్చి దేవుడు ప్రణాళికలను నెరవేర్చేవాడై ఉన్నాడు. కాబట్టి యెహోవా అతన్ని పరిశోధించుచున్న దినములలో యెహోవాను వెతుకుచు, ఆయన బలమును వెతుకుచు, ఆయన సన్నిధి నిత్యము వెలుకుచు, ఎన్నడూ కూడా దేవునికి వ్యతిరేకముగా జీవించక తన విశ్వాసమును కాపాడుకున్నాడు. దేవుని యొక్క కృపలను పొందినాడు. అట్టి కృప మన జీవితంలో మనం పొంది దేవుడిచ్చిన వాగ్దానములను, దేవుని కృపను ఎన్నడూ దూరము చేసుకొనక జవాబులను పొంది ఆశీర్వదింపబడి అనేకులకు ఆశీర్వాదకరముగా దేవుడు మనల్ని లేవనెత్తును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. యోసేపు ప్రభా ఏ విధముగా నిన్ను ఎత్తికినాడు, నీ బలమును వెతికినాడు, నీ సన్నిధిని వెతికినాడు ప్రభా. నాయనా, నీవు ఇచ్చిన మాట నెరవేర్చబడు వరకు కూడా నాయనా నిన్ను వెతుకుచూనే ఉన్నాడు, నీకు భయపడుచూనే లోబడుతూనే ఉన్నాడు ప్రభా. ఆయన పరిపూర్ణుడై సువర్ణము వలె తను కనబడినాడు. ఎన్నిసార్లు మీరు మమ్మల్ని శోధిస్తూ ఉన్నప్పుడు, పరీక్షిస్తూ ఉన్నప్పుడు మా విశ్వాసములో మేము తరిగిపోయి నీ నామమునకు అవమానము తీసుకుని వచ్చేవారుగా మేము ఉండవద్దని నైనా అవిశ్వాసంలోనికి మేము పరిపోకుండా కాపాడుమని బ్రతిమలాడుకుని ఉన్నారు. ఈ దినమును మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మా పోరాటములలో, మా పరిశోధనలలో ప్రభా నాయన నీవు పెట్టు పరీక్షలలో మేము కాపాడబడుటకు, మా విశ్వాసమును కాపాడుకునుటకు, నిన్ను వెతకుటకు, నీ ముఖకాంతి మా మీద ప్రకాశింపబడుటకు, నడిపించబడగలుగుటకు సహాయము చేయమని వేడుకొనుచు ఉన్నాను. ఈ దినమందు మా ప్రయాణములలో, మా పనులలో నాయనా తండ్రి, మా యొక్క ప్రణాళికలలో నాయనా మీరు మాతో ఉండండి. నీ ఆత్మ మాతో కూడా రానివ్వండి. ప్రభువానికే స్తోత్రము చెల్లిస్తూ ఈ సమయములో నిత్యము నాయనా నిన్ను వెతికేటటువంటి హృదయము, నిన్ను విడనాడనటువంటి హృదయము, నీ అందులో భయభక్తులు కలిగి జీవితము మాకు దయచేసి దీవించి ఆశీర్వదించమని యేసు నామమును వేడి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.